పెద్దాపూర్ క్యాంపు గురుకుల పాఠశాలలో మరణించిన విద్యార్థుల కుటుంబానికి న్యాయం చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేసింది. సిరిసిల్ల జిల్లా మెట్టుపల్లి మండలంలోని పెద్దాపూర్ క్యాంపు గురుకుల పాఠశాలలో నిన్న పాముకాటుతో మృతి చెందిన అనిరుద్ మరియు గత వారం రోజుల క్రితం మరణించిన గుణ ఆదిత్య కుటుంబానికి న్యాయం చేయాలని, ప్రభుత్వం 50 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు ప్రభుత్వ ఉద్యోగం కేటాయించాలని డిమాండ్ చేశారు.
చనిపోవడం జరిగింది. ఇదే పెద్దాపూర్ గురుకుల లోపల గత 10 రోజుల క్రితం ఒక విద్యార్థి కూడా చనిపోవడం జరిగింది. అప్పుడు చనిపోయినప్పుడు కూడా ఏబీవీపీ అనేక ఉద్యమాలు చేసినా కూడా ఇంతవరకు కూడా అధికారులు స్పందించలేరు. ఎప్పుడు కూడా తర్వాత ఈ యొక్క జిల్లా కేంద్రంలోని కూతవేటు దూరంలోని కలెక్టర్ ఆఫీస్ పక్కన గురుకుల పక్క కనీసం మౌలిక వసతులు లేక చెత్త చెదారం అనేక దుర్భర పరిస్థితుల్లో ఉంటే కలెక్టర్ గారికి కనబడతలేదని ఈ సందర్భంగా సూటిగా కలెక్టర్ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఆ గురుకులం లోపల పేద విద్యార్థులు రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు ఎందుకు స్పందించలేరు? చనిపోతే ఆ బాధ్యత వెంటనే 50 లక్షల ఎక్స్రే ప్రకటించాలి. అలాగే కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏబీవీపీ తప్పకుండా అడ్డుకుంటుంది. ఈ గురుకుల సాంఘిక సంక్షేమ హాస్టల్ ఈ సమస్యలు పరిష్కరించకుంటే ఏబీవీపీ పూర్తి స్థాయిలో అనేక ఉద్యమాలు చేస్తుంది. అలాగే ఈ ఆత్మహత్యల పైన, అలాగే చనిపోయిన మరణాల పైన, ఇవన్నీ పైన రాష్ట్రం హైకోర్టు విచారణ చేపట్టాలి. ముఖ్యమంత్రి గారి సవాల్ చేస్తా ఉన్నాం. కుటుంబంలో ఈ విధంగా అయితే నువ్వు ఈ విధంగా నువ్వు సమాధానం వెంటనే సమస్య పరిష్కరించాలి. అధికారులు కూడా వాళ్ళు చనిపోయింది, వాళ్ళు చనిపోతా ఉన్నారు. కానీ ప్రభుత్వాలు అర్థం కాకుండా విషయాలను కప్పిపుచ్చే ప్రక్రియ చేస్తా ఉన్నారు. ఈ విషయం పైన ఏబీవీపీ తప్పకుండా ఉద్యమాలు చేస్తుంది. ఈరోజు హాస్టల్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, జైళ్ళ కన్నా, బయట కొట్టాల కన్నా హీనంగా పురుగుల అన్నం, మెతుకుల అన్నం, కనీసం మౌలిక వసతులు లేకుండా, టాయిలెట్స్ లేకుండా, అమ్మాయిలు మాత్రం అదే విధంగా.